మన హిస్టరీ బుక్స్లో చెప్పని ఒక గొప్ప వారియర్ క్వీన్ గురించి మీకు ఇవాళ చెప్పబోతున్నాం. వీడియోని లైక్ చేసి చివరి వరకు చూడండి. అందరికీ వారియర్ క్వీన్ అంటే ఎక్కువగా గుర్తొచ్చేది మహారాణి లక్ష్మీబాయి. కానీ లక్ష్మీబాయి లాంటి ఎందరో గొప్ప వారియర్ క్వీన్స్ మన దేశంలో ఉండేవారు. అలాంటి గొప్ప వారియర్ క్వీన్స్లో ఒకరైన Rani Durgavati గురించి మనం తెలుసుకోబోతున్నాం. Rani Durgavati 1524 సంవత్సరంలో చండేల రాజ్పుత్ డినాస్టీలో జన్మించారు. 1942 గర్హా కటంగ్ కింగ్డమ్లో ప్రజెంట్ డే మధ్యప్రదేశ్లో ఉంది. ఇక్కడికి రాజు అయిన దల్పత్ షాతో మ్యారేజ్ అయ్యింది. 1550 సంవత్సరంలో రాజా దల్పత్ షా చనిపోయాక 5 సంవత్సరాల కొడుక్కి వీర్నారాయణకి రాజప్రతినిధిగా ఉంటూ రాజ్యాన్ని పాలించారు. Rani Durgavati పాలనలో జనాలు హ్యాపీగా ఉండేవారు. మంచి రూలరే కాదు, మంచి వారియర్ కూడా Rani Durgavati. సుల్తాన్ ఆఫ్ ముల్వా బాజ్ బహదూర్ నుంచి తన రాజ్యాన్ని కాపాడుకున్నారు. 1550 సంవత్సరంలో అక్బర్ మొఘల్ ఎంపైర్ని ఎక్స్పాండ్ చేయడానికి స్టార్ట్ చేస్తాడు. 1562 సంవత్సరంలో అక్బర్ Rani Durgavati రాజ్యానికి బోర్డర్ దగ్గర ఉన్న మాల్వా రాజ్యాన్ని ఆక్రమిస్తాడు. కారా మణిక్పూర్ మొఘల్ గవర్నర్ ఆసిఫ్ ఖాన్కి గోండ్వానా రాజ్యం యొక్క సంపద మీద కన్ను పడింది. అక్బర్ని రెచ్చగొట్టి గోండ్వానా మీద దండయాత్ర చేస్తాడు. మొఘల్ ఆర్మీ దగ్గర సూపీరియర్ ఆర్మీ అండ్ వెపనరీ ఉంది అని తెలిసిన Rani Durgavati రాజ్యాన్ని సరెండర్ చేయకుండా డిఫెండ్ చేద్దామని ఫిక్స్ అవుతారు. సెల్ఫ్ రెస్పెక్ట్ చంపుకొని సరెండర్ అవ్వడం కన్నా డిగ్నిటీతో చనిపోవడం మేలు అని యుద్ధంకి సిద్ధమవుతారు Rani Durgavati. First major battle Jabalpur దగ్గర వ్యాలీ ఆఫ్ నారాయ్లో జరుగుతుంది. Rani Durgavati సైన్యం చిన్నది అయినా ఇంకా పెద్ద వెపనరీ లేకపోయినా మొఘల్ ఆర్మీకి చుక్కలు చూపిస్తారు. Rani Durgavati అండ్ వీరనారాయణ వల్ల ధైర్య సాహసాలతో స్టార్టింగ్లో మొఘల్ ఫోర్సెస్ని బాగానే అటాక్ చేస్తారు. కానీ మొఘల్ ఫోర్సెస్ చాలా పెద్దవి అండ్ బెటర్ ఎక్విప్మెంట్స్తో ఉండటం వల్ల, పర్టికులర్గా ఆర్టిలరీ గట్టిగా ఉండటం వల్ల మొఘల్స్ యుద్ధంలో అప్పర్ హ్యాండ్ చేస్తారు. కానీ Rani Durgavati వెనక్కి తిరగకుండా తన వారి ఎలిఫెంట్ సార్మాన్తో ఎన్ని గాయాలు తగిలినా ధైర్యంగా యుద్ధం చేస్తూనే ఉంటారు. చివరిలో మొఘల్ ఫోర్సెస్ రాణి దుర్గావతిని చుట్టుముట్టి సరెండర్ అవ్వమంటారు. సరెండర్ అయ్యి అగౌరవాన్ని భరించే కన్నా వీరమరణం పొందటం మేలు అని జూన్ 24, 1564లో తన కత్తితో తన ప్రాణాన్ని తీసుకుంది. అదే యుద్ధంలో రాణి కొడుకు వీరనారాయణ కూడా చనిపోతారు. తర్వాత మొఘల్ ఫోర్సెస్ గోండ్వానా అండ్ దాని క్యాపిటల్ చౌరగ్ సంపద మొత్తాన్ని దోచుకుంటారు. అక్బర్కి తల వంచకుండా సెల్ఫ్ రెస్పెక్ట్ ముఖ్యమని సెల్ఫ్ సాక్రిఫైస్ చేసుకున్న Rani Durgavati ధైర్యాన్ని గుర్తుంచుకొని రాజ్య ప్రజలు తిరుగుబాటు చేస్తారు. ప్రజలు తిరుగుబాటు చేయటం వల్ల ఆ రాజ్యాన్ని కంట్రోల్ చేయలేమని అర్థం చేసుకున్న అక్బర్ Rani Durgavati బ్రదర్ ఇన్ లాకి కొంచెం రాజ్యాన్ని 1567లో తిరిగి ఇస్తాడు. ఇంకా Rani Durgavati లాంటి ఎందరో గొప్ప వారియర్ క్వీన్స్ ఉన్నారు. వాళ్ళ గురించి మళ్ళీ చెప్పుకుందాం. ఈ వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన వారియర్ క్వీన్ గురించి కామెంట్స్లో రాయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అప్పుడే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియో పెట్టి పెట్టగానే మీ వరకు వస్తుంది. అండ్ ఫైనల్లీ వీడియో చివరి వరకు చూసిన వాళ్ళకి thank you so much.